మొక్కల భాగాలలో ఎక్కువ శాతం చిగుర్లు అందంగా గ్రోత్ అవ్వడానికి, ఆ చిగుర్లలో నుంచి చిన్న చిన్న సైడ్ బ్రాంచెస్, స్టెమ్స్ అనేవి ఎక్కువగా రావడానికి, మొగ్గలు స్టార్ట్ అయ్యి ఇలా ఫ్లవర్స్ రావడానికి ఎన్నో రకాల పోషక విలువలు ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆ పోషక విలువలు ఉన్న ఫర్టిలైజర్స్ మనం రెగ్యులర్గా కంటిన్యూ చేయడం, ప్లస్ ఈ సమ్మర్లో మన మొక్కలకి ఎక్కువ చల్లదనాన్ని ఇవ్వడానికి కూలెస్ట్ ఫర్టిలైజర్లా కూడా మనము ఈరోజు ఒక కొత్త ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్లో మన మొక్కల భాగంలో ఎక్కువ పర్సంటేజ్ మొగ్గలు అనేవి పెద్ద సైజులో వచ్చేసి ఫ్లవర్స్ అందంగా గ్రోత్ అవ్వడానికి సమ్మర్ కూలెస్ట్ ఫర్టిలైజర్ అనేది ఈరోజు మనం మన మొక్కలకి ఇవ్వబోతున్నాము. సో ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేసినట్లయితే మన మొక్కలలో కావలసిన కాల్షియం ప్లస్ ఫాస్ఫరస్, పొటాషియం ఈ మూడు గుణాలు అనేవి పుష్కలంగా లభించడం జరిగిద్ది. మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఎక్కువ వేరు భాగాన్ని స్ట్రాంగ్గా ఉండడానికి, వాటి నుంచి ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్, ఇలా మీరు ఏవైతే మన వీడియోలో అందమైన ఫ్లవర్స్, స్ట్రాంగెస్ట్ మొగ్గల్ని చూడగలుగుతున్నారో, సో అవన్నీ కూడా ప్రతి చిన్న మొక్క నుంచి కూడా మీరు చూడగలుగుతారు. ఎక్కువ బుషీనెస్ కోసం ప్లస్ మొక్కలు ప్లస్ వేరే వేరే ఏదైతే మనము ఇండోర్ ప్లాంట్స్, ఫ్రూట్స్ ప్లాంట్స్ పెంచుతామో అవన్నీ కూడా వడబడిపోకుండా ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు హెల్తీగా ఉండడానికి ఈ ఫర్టిలైజర్ అనేది వర్క్ అవుతుంది. సరేనా? సో ఈ ఫర్టిలైజర్ గురించి మనం పూర్తిగా వివరాలు తెలుసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మనం మాట్లాడుకుందాము. సో వీడియోని చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ మోస్ట్లీ మనము ఒక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాము అంటే ఆ ఫర్టిలైజర్ యొక్క గుణాలు మనము అన్నీ కూడా తెలుసుకోవాలి. అలా న్యూట్రిషన్స్ని మనము పూర్తిగా తెలుసుకున్నప్పుడే మన మొక్కలకి అవి ఎలా యూటిలైజ్ అవుతున్నాయి అనే ప్రాసెస్ మనకి అర్థమవుతుంది. ఓకేనా? సో అన్ని రకాల న్యూట్రిషన్స్ గురించి మనం తెలుసుకొని ఇచ్చే ప్రాసెస్ అనేది మనం మిస్ అయినట్లయితే టోటల్గా మన మొక్కల్ని ఇప్పుడు ఎక్కువగా వస్తున్న సమ్మర్లో మనం కోల్పోవడం జరిగింది. సో అలా కాకుండా నేను చెప్పే పద్ధతిలో మీరు అన్నీ కూడా టైం టు టైం మన మొక్కలకి ఇచ్చినట్లయితే ఎంత హెల్తీగా, ఎంత గ్రీనరీగా, ఎంత కలర్ఫుల్గా మీరు ఫ్లవర్స్ అన్నీ చూస్తున్నారో అవన్నీ కూడా మీ నందనవనంలో ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇంకా మనం లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి వాటి గురించి పూర్తిగా మనం తెలుసుకుందాము. సో నేను ఫర్టిలైజర్ని చూపించే ముందు ఇంకొక చాలా చాలా స్పెషల్ అండ్ సీక్రెట్ ఫర్టిలైజర్ అంటే మనం మట్టిని ఎక్కువగా సారవంతం చేయడానికి చాలా మంచిగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, టోటల్గా సాయిల్ భాగం మీకు ఎక్కువ భాగం వచ్చేసి సాయిల్ భాగంలో వెజిటేబుల్ వేస్టేజెస్ ఇవ్వండి అని చెప్తా ఉన్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నవి ఈరోజు వచ్చిన వెజిటేబుల్ వేస్టేజ్. ఇందులో మనకి ఒక చల్లటి గుణం అనేది ఉండిద్ది. ఇవి మన హెల్త్ వైజ్ చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. అంటే హెల్దీ ఫుడ్లో మనకి ఈ బీరకాయ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ బీరకాయ తొక్కలు, ఇందులో ఉండే పోషక గుణాలు ఎక్కువగా ఫాస్ఫరస్, పొటాషియం. సో ఇవి మన మొక్కల్ని స్ట్రాంగ్ చేయడానికి, మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు అవి హెల్దీగా ఉండే విధంగా చూడడానికి కూడా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవి ఫ్లేవర్ వచ్చి అయిపోయింది. సో ఇప్పుడు వీటిని నేను డైరెక్ట్గా మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్తున్న విధంగా డైరెక్ట్గా ఈ సాయిల్ భాగంలో ఇచ్చేయడం జరుగుతుంది. ఇది మనకి ఒక 2-3 డేస్లో మంచి కంపోస్ట్, పౌష్టిక కంపోస్ట్ అనేది రెడీ అవ్వడం జరిగిద్ది. ఇలాగా మనం టోటల్గా ఈ ఒక్క కుండీలో వేసేసుకుందాము. అంటే ఎక్కువ లీవ్స్ అనేవి స్ప్రెడ్ అవ్వడానికి ఇందులో వేసేస్తున్నాను. ఫర్దర్గా మనం ఏమైతే వాటర్ ఇస్తామో సో ఆ వాటర్ వేసినప్పుడు ఇందులో ఉన్న గుణాలు అవన్నీ కూడా సాయిల్ భాగంలో దిగడం జరుగుతాయి. ఇలాగా అందమైన ఫ్లేవర్స్ని కూడా మీరు చూడగలుగుతారు. ఓకేనా? సో ఈ ప్రాసెస్ కూడా మీరు చేయండి. అండ్ మనం ఫర్టిలైజర్ చూసుకుందాం. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, దోసకాయ. మనము కిచెన్లో ప్రిపేర్ చేసేసుకునే వెజిటేబుల్స్లో one of the vegetable most చాలా ప్రోటీన్స్, వైటమిన్స్, అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి కలగలిపిన దోసకాయ. ఎక్స్పెషల్లీ ఇందులో వాటరింగ్ అంటే ఈ దోసకాయలో వాటరింగ్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో మన మొక్కలకి ఒక కూలెస్ట్ ఫర్టిలైజర్గా, ఒక కూలెస్ట్ కూల్ డ్రింక్ లాగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ ఒక చిన్న మీడియం సైజ్ ఆఫ్ దోసకాయని తీసేసుకుని అందులో సీడ్స్ తీసివేయాలి. సీడ్స్ తీసేసి ఇలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేయండి. చూస్తున్నారు కదా? సో ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇందులో మనకి మోస్ట్లీ పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది. ఈ స్మెల్ అనేది మన పురుగులకి కూడా పడదు. సో ఏవైతే మన సాయిల్ భాగంలో మొక్కలకి సంబంధించి పెస్ట్లు అనేవి అటాక్ అవుతూ ఉంటాయి, ఎక్కువగా మట్టి యొక్క పై భాగంలో ఎక్కువగా పెస్ట్లు అనేవి ఉండడం జరుగుతాయి. చీమలు, చెద పురుగులు, స్నేల్స్ అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. సో వాటన్నిటికీ కూడా ఈ స్మెల్ అనేది అస్సలు పడదు. సో దీనివల్ల మనకి పెస్ట్ అనేది చాలా మంచిగా దూరం అవుతుంది అండ్ మొక్కలు ఎదగడానికి కూడా చాలా మంచిగా వర్క్ అవుతాయి. సో దీన్ని, ఈ మిశ్రమాన్ని ఒక మీడియం సైజ్ ఆఫ్ దోసకాయ మిశ్రమాన్ని తీసేసుకొని 10 నుంచి 15 లీటర్లు లేదా 10 నుంచి 20 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకుందాము. నార్మల్ వాటర్లో అయినా పర్వాలేదు, ఇతర ఏదైతే ఎన్పీకే కలగలిపి ఉన్న వాటర్ ఉంటుందో సో ఆ వాటర్ అయినా కూడా పర్వాలేదండి. ఏ వాటర్లో అయినా కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా పూర్తిగా కలిపేసేసుకుందాము అండ్ ఇన్స్టెంట్గా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఎనీ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనము దీనిని ఈ దోసకాయ అనేది మనకి అవైలబుల్గా లేదు అని అనుకున్నప్పుడు కీర దోసకాయ కూడా వాడొచ్చు. సేమ్ మనకి కీర దోసకాయలో ఈ కర్రీ దోసకాయ, కీర దోసకాయ అంటే సలాడ్ దోసకాయ, సో వాటిలో ప్లస్ ఈ కర్రీ దోసకాయలో ఒకే రకమైన కంటెంట్స్, న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. కాబట్టి ఈ రెండిట్లో ఎలాగైనా మీరు యూజ్ చేయొచ్చు. ఓకేనా? సో పీల్స్ అనేవి సాయిల్ భాగంలో ఇచ్చేసినట్లయితే మీకేమైనా పెస్ట్లు ఉంటే ఆ పీల్స్ యొక్క స్మెల్స్ వలన కూడా దూరం అయిపోతాయి. అండ్ నెక్స్ట్ వాటర్ ఇచ్చే ప్రాసెస్లో మన మొక్కల యొక్క సాయిల్ భాగం పూర్తిగా పొడిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా తీసుకోవడం జరిగిద్ది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము రండి. అన్ని రకాల మొక్కలకి ఇచ్చేయొచ్చండి, ఎటువంటి అనుమానాలు అనేవి అవసరం లేదు. ఒక్క మొక్కకే ఇవ్వాలి అనేసి అన్నిటికీ కూడా ఇచ్చేసుకోండి. అండ్ మోస్ట్లీ మనం ఇచ్చేటప్పుడు ఫర్టిలైజర్స్ అన్నీ కూడా సాయిల్ భాగం తీసుకునే విధంగా ఉండేటట్టు చూడండి. సో ఇలా అందంగా ఫ్లేవర్స్ రావడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. దీన్ని 2 వారాలకు ఒకసారి లేదా 3 వారాలకు ఒకసారి కంటిన్యూ చేయొచ్చు మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో, సరేనా? అండ్ మోస్ట్లీ ఫ్లేవర్స్ వచ్చే టైంలో మట్టికి చాలా హెల్దీ ప్రోటీన్స్ అనేవి కావాలి. సో వైటమిన్స్ కానివ్వండి, న్యూట్రిషన్స్ కానివ్వండి, ఇవన్నీ అవైలబుల్గా ఉండాలి. సో ఈ ప్రాసెస్లో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఏదైనా ఫర్టిలైజర్ మనం ఇస్తున్నాము అంటే అది పూర్తిగా తీసుకునే ప్రాసెస్లో ఉండే విధంగా చూడండి. ఇలా న్యూ న్యూ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడానికి మీరు ఇక్కడ ఏదైతే ఒక గుబురుగా మొక్కల్ని చూస్తున్నారో ఈ టైప్ ఆఫ్ మొత్తం రావడానికి కూడా ఇది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఇలాగా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. ఇలా మనం కిచెన్ వేస్టేజ్ ఇచ్చిన కుండీలో కూడా ఇలా మనం వాటరింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, మన మొక్కలన్నిటికీ కూడా ఫాస్ఫరస్, పొటాషియం ఎక్కువగా ఉండే విధంగా ఫర్టిలైజర్ ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా మన మొక్కలని ఎటువంటి పెస్ట్లు హాని కలగకుండా ఉండే విధంగా కూడా ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కల మీద వర్క్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వీటన్నిటిని ఇవ్వడం మూలంగా వచ్చిన రిజల్ట్ కూడా మనం చూసేసుకుందాము రండి. సో ఇక్కడ డబల్ మందారము. సో ఇవి మనము ఏమైతే ఒక గ్రాఫ్టింగ్ని తీసుకొని వచ్చామో ఆ టైప్లో ఎప్పుడైతే ఫ్లవర్స్ వచ్చి ఉంటాయో వాటికన్నా ఎక్కువగా పెద్ద సైజులో రావడం జరుగుతాయి. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అంటే మోస్ట్లీ మనము మన కిచెన్లో తీసేసుకునే ఇంగ్రీడియంట్స్లోనే ఇవన్నీ జరుగుతాయండి. ఎప్పుడైతే మనము ఈ కిచెన్ ఇంగ్రీడియంట్స్ని పూర్తిగా ఉపయోగించుకోగలుగుతామో అప్పుడు మన మొక్కల్ని 100 to 100% హెల్దీగా చూసుకున్నట్టు అర్థం, సరేనా? సో ఇలాగా ప్రతిదీ కూడా ప్రతి చిన్న వెజిటేబుల్ నుంచి కూడా మనకి గ్రోత్ అనేది చాలా మంచిగా ఉండడం జరుగుతుంది, ఓకేనా? సో ఆ గ్రోత్ అనేది మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే వాటి నుంచి ఎక్కువగా మనము ఒక హెల్దీ అట్మాస్ఫియర్ని స్ప్రెడ్ చేసుకోగలిగిన వాళ్ళం అవుతాము. సో ఇంకా ఫ్లవర్స్ చూసారు కదా, సో అటు సైడ్ కూడా ఇంకా పెద్ద మోతాదులో ఇదిగోండి పెద్ద సైజులో ఫ్లవర్స్ అండ్ అవన్నీ పింక్ రెక్క మందారాలు ఎన్ని గుత్తులు గుత్తులుగా వచ్చున్నాయో. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో మనకి ముద్ద మందారం చూసారా, సో ముద్ద మందారం, అక్కడ పింక్ మందారం మీరు చూడొచ్చు. నెక్స్ట్ మనం బెంగళూరు మందారాలు, మన బెంగళూరు మందారాలు చూసుకునే ముందు కనకాంబరాలని కూడా ఒక్కసారి చూడండి. సో ఈ టైప్ ఆఫ్ కనకాంబరాలు అండ్ ఎగ్జోరా ప్లాంట్స్కి టోటల్గా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ మన ఆరెంజ్ మందారం, ఇక్కడ కూడా మన కనకాంబరాలు, అలాగా మన పింక్ మందారాలు ఇవన్నీ. సో ఇదిగోండి బెంగళూరు మందారాలు. మనకి ఈ వీడియోలో చాలా చాలా డిస్టర్బెన్స్ ఉంది. నేను ఈ వీడియో స్టార్టింగ్ నుంచే చాలా డిస్టర్బెన్స్, చాలా టైం తీసేసుకొని మరీ చేయడం జరిగింది. అయినా డిస్టర్బెన్స్ అనేవి ఆగలేదు. మినిమం 3 అవర్స్ నుంచి వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాను, బట్ డిస్టర్బెన్స్ వల్ల సరే ఇప్పుడు డిస్టర్బెన్స్ అయిపోయింది అనేసి నేను వీడియో స్టార్ట్ చేశాను, కానీ మళ్ళీ డిస్టర్బెన్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయింది. సో కొంచెం ఇగ్నోర్ చేయండి, ఫర్టిలైజర్ని కంపల్సరీగా చూడండి. ఫర్టిలైజర్ చూసేసి మీ మొక్కల మీద ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. అండ్ చాలా మంచి రిజల్ట్, హెల్దీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ చేస్తారు. ఈ సమ్మర్లో చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి. ఈ ఫర్టిలైజర్స్ అన్నీ మన మొక్కలు చాలా మంచిగా యూటిలైజ్ చేసుకోగలుగుతాయి. సరేనా? సో ఫ్లేవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోస్ అన్నిటినీ కూడా షేర్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మోస్ట్ ఆఫ్ the people ఒక ఫర్టిలైజర్ ఒక్క మొక్కకే యూజ్ చేయాలి అనేసి డౌట్స్ అనేవి పెట్టుకుంటున్నారు. సో అలాంటి డౌట్స్ ఏమీ పెట్టుకోకుండా ఏమైతే మనం ఫర్టిలైజర్స్ని చూపిస్తున్నామో అన్నీ ఆర్గానిక్, ఎస్పెషల్లీ ఎటువంటి కెమికల్స్ యాడ్ అవ్వని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నీ ఇవన్నీ కూడా. సో కాబట్టి అన్ని మొక్కల మీద మీరు ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.